ఈరోజు కోడలు రచన వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. ఇక ముంగిట ముగ్గులేసి బోర్డు రాసి దర్వాజాకు అవన్నీ చేసి ఇట్లా దేవుణ్ణి అంతా అలంకరించుకున్నాం చక్కగా. బుజ్జే చీర కట్టింది చక్కగా. ఈ అలంకరణ అంతా చేసేసుకొని ఫస్ట్ తులసి కోట కాడ ఫస్ట్ పసుపు కుంకుమ గంధం వేసి పూలు పెట్టి తర్వాత దీపం ముట్టించి చేయాలంట. ఇక అందుకోసమని ఫస్ట్ బయట పోయి తులసమ్మ దగ్గర దీపం పెడుతుంది రచన.
ఇప్పుడు మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఏ రకంగా చేసుకోవాలో చూస్తూ ఈ వ్రతాన్ని ఆచరించండి.
వాళ్ళ మమ్మీ ఆన్లైన్ చెప్తుంది.
వ్రతాన్ని ప్రారంభం చేద్దాం. ముందుగా దీపారాధన ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకుని దీపాన్ని వెలిగించండి.
దీపారాధన చేసుకుంటుంది. దీపాలన్నీ ముట్టించమన్నాడు కదా అయ్యగారు.
సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్తమయ శ్రీ శ్రీయతాం యశః. వరలక్ష్మీ పరాంబికా దేవతాభ్యో నమో నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. కర్దమేన ప్రజాభూతామయ సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని. వరలక్ష్మీ పరాంబికా దేవతాభ్యో నమో నమః.
వరలక్ష్మి పూజ అంతా అయిపోయినాక ఇట్లా కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ సమర్పించి నైవేద్యం కూడా సమర్పించిండ్రు.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ. తేజో నీరాజనం చక్షుః మయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. అస్మాత్ కారుణ్యభావేన లక్ష లక్ష జగదీశ్వరి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మోకాళ్ళ మీద నమస్కారం చేయండి. శిరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యై నమః.
ఇక తర్వాత రమణ పెట్టినాక నేను కూడా దీపం అది మొక్కి చేసినాం. తర్వాత సాయంత్రం ఒక 50-60 మెంబర్స్ని పిలిచి చేసుకున్నాము వ్రతము. లలిత సహస్రనామాలు అవి చదివేసి భోజనాలు పెట్టి చక్కగా చేసుకున్నాం. తర్వాత భోజనాలు పెట్టి వాయనాలు ఇచ్చి పంపించినాము. అంతా చక్కగా అయింది.